Telangana B J P పార్టీలో సంక్షోభం నెలకొంది. బీజేపీ శాసనసభాపక్షానికి పార్టీకి మధ్య గ్యాప్ ఉందన్న గుసగుసలు గట్టిగా వినిపిస్తున్నాయి. పార్టీకి కనీసం సమాచారం లేకుండానే ఎల్పీ నేతలు కొన్ని అంశాలపై స్పందిస్తున్నారని, ఒక్కోసారి పార్టీ లైన్కు విరుద్ధంగా కామెంట్స్ ఉంటున్నాయన్న అభిప్రాయం వ్యక్తమవుతుందట. అలాగే అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలు మాట్లాడేందుకు కావలసినంత మెటీరియల్ పార్టీ వైపు నుంచి అందించలేదన్న విమర్శలు సైతం వచ్చాయి. మరోవైపు బీజేపీ పదాధికారుల సమావేశానికి ఒక ఎమ్మెల్యే మాత్రమే హాజరవటం పార్టీ పెద్దలకు మింగుడు పడటం లేదట. అలాగే బీజేఎల్పీ సుంకిశాల పర్యటనకు వెళ్లినప్పుడు అందులో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ మాత్రమే ఉన్నట్లు ఉన్నారు. మిగతా వారు ఏమయ్యారంటే ఎవరి దగ్గర సమాధానం లేదట. మూడు రోజుల ముందే టూర్ ప్రోగ్రాం నిర్ణయమైన ఎమ్మెల్యేల మధ్య సమన్వయం లేకపోవటం వల్లే అందరూ వెళ్లలేకపోయినట్లు తెలుస్తోంది. పార్టీ ఆదేశంతో బీజేఎల్పీ సుంకిశాలకు వెళ్లిందని అనుకుంటున్నా అసలు పార్టీ చెప్పిందా లేదా అన్నది క్లారిటీ లేదట. అంత ముఖ్యమైన కార్యక్రమంలోనే ఇంత సమాచార లోపం ఎలాగన్నది పార్టీ శ్రేణులకు అందుబట్టడం లేదంటున్నారు. పార్టీకి ఎమ్మెల్యేలకు మధ్య సమన్వయం లేదు. అలాగే ఎమ్మెల్యేల మధ్యనే ఒకరికి ఒకరికి కోఆర్డినేషన్ లేదు. దీంతో తెలంగాణ బీజేపీ పార్టీ అస్తవ్యస్తంగా తయారైంది.